Telangana Congress party రాష్ట్ర అధ్యక్షునిగా సీనియర్ రాజకీయ నాయకుడు, పిసిసి సీనియర్ ఉపాధ్యక్షుడు, ఐదు సార్లు ఎమ్మెల్యేగా, ఒకసారి మంత్రిగా పనిచేసినటువంటి నిస్వార్థ రాజకీయ నాయకుడు, నిత్యం ప్రజలకు అందుబాటులో ఉండే గౌరవ శ్రీ రాంరెడ్డి దామోదర్ రెడ్డి గారికి telangana పిసిసి అధ్యక్షునిగా అవకాశం కల్పించాలని చెప్పేసి ఈరోజు పత్రికా ముఖంగా ఏఐసిసి జాతీయ అధ్యక్షులు మల్లికార్జున ఖార్గే గారికి విజ్ఞప్తి చేయడం జరుగుతుంది. telangana రాష్ట్రంలో సుదీర్ఘకాలం పాటు విద్యార్థి దశ నుంచి రాజకీయాలు చేసినటువంటి దామోదర్ రెడ్డి గారు నిత్యం ప్రజలకు అందుబాటులో ఉంటూ ప్రజా దర్బారు సూర్యాపేట నియోజకవర్గంలో నిర్వహిస్తూ ప్రజల సమస్యల్ని ఎప్పటికప్పుడు పరిష్కరిస్తూ జాతీయ రాష్ట్ర రాజకీయాలపై అవగాహన ఉన్న నాయకుడు, వ్యవసాయ కుటుంబం నుంచి వచ్చి పేద ప్రజల కోసం తన జీవితాన్ని త్యాగం చేస్తున్నటువంటి మహానాయకుడు దామోదర్ రెడ్డి లాంటి ప్రజానేతకు, ప్రజల సమస్యలపై పూర్తి అవగాహన ఉన్న నాయకుడికి telangana ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షునిగా అవకాశం కల్పించాలని చెప్పేసి telangana యువజన జేఏసీ పక్షాన ఏఐసిసి జాతీయ అధ్యక్షులు మల్లికార్జున ఖార్గే గారికి విజ్ఞప్తి చేయడం జరుగుతుంది. దామోదర్ రెడ్డి లాంటి నిస్వార్థ రాజకీయ నాయకుడు telangana రాష్ట్రంలో ఎక్కడ లేరు. telangana ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ప్రజాపాలన కొనసాగిస్తున్న సందర్భంలో సూర్యాపేట పట్టణంలో ప్రతిరోజు ప్రజా దర్బారు పెట్టి ప్రజల యొక్క సమస్యల్ని పరిష్కరిస్తున్న telangana రాష్ట్రంలో ఏకైక నాయకుడు దామోదర్ రెడ్డి గారు. అలాంటి ప్రజాబలం ఉన్న నాయకుడికి telangana రాష్ట్ర అధ్యక్షునిగా అవకాశం కల్పించాలని చెప్పేసి ఏఐసిసి జాతీయ నాయకులు రాహుల్ గాంధీ గారికి, సోనియా గాంధీ గారికి, కేసీ వేణుగోపాల్ గారికి, telangana ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, telangana ఇన్ఛార్జ్ దీపాదాస్ మున్షి గారికి, telangana ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారికి, అదేవిధంగా ఏఐసిసి అగ్రనేతలందరికీ telangana యువత తరపున చేతులెత్తి నమస్కరిస్తున్నాం. దామోదర్ రెడ్డి గారికి telangana పిసిసి అధ్యక్షుడిగా అవకాశం కల్పించాలని వేడుకుంటూ మనస్ఫూర్తిగా ఆయనకు అవకాశం ఇవ్వాలని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాం. నమస్కారం. నా పేరు Sagara Prasad, Telangana high court advocate, Telangana J A C రాష్ట్ర చైర్మన్.
Audio Jungle.